Pranayama Pralayama episode 3. Hi friends, story ఎలా ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. భూపతి గారి కారు ఒక ప్యాలెస్ లోపలికి చేరుకుంటుంది. పార్వతి గారు, భూపతి గారు కృష్ణని తీసుకుని లోపలికి అడుగు పెట్టగానే అక్కడ హాల్లో చలపతి గారు, సుమిత్ర గారు మరియు స్నేహలత, పంతులు గారు, కొంతమంది బంధువులు ఉంటారు. చలపతి గారు భూపతి గారిని చూసి చాలా ప్రేమతో హగ్ చేసుకుని లోపలికి ఇన్వైట్ చేస్తాడు. తర్వాత కృష్ణని కూడా చూసి తనని కూడా హగ్ చేసుకుంటాడు. కృష్ణకి అదంతా నచ్చకపోయినా పైకి మాత్రం నవ్వుతూ ఉంటాడు. తర్వాత ముగ్గురిని తీసుకుని వెళ్ళి అక్కడే ఉన్న చైర్లో కూర్చోమని చెప్పి చలపతి గారు వాళ్ళకి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటారు. స్నేహలత కృష్ణాని చూడగానే కొంతసేపు కృష్ణ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. కృష్ణ మాత్రం ఎవరి వైపు చూడకుండా తన మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. తర్వాత అక్కడున్న వాళ్ళందరూ మాట్లాడుకున్న తర్వాత కృష్ణ వైపు చూసి పార్వతి గారు, అమ్మాయితో ఏమన్నా మాట్లాడతావా కృష్ణ అని అడుగుతారు. కృష్ణ ఎదురుగా ఉన్న స్నేహ వైపు చూసి మాట్లాడాలి అని చెబుతాడు. అక్కడున్న వారందరూ నవ్వుకుని స్నేహతో తనని రూమ్లోకి తీసుకుని వెళ్ళమని చెబుతారు చలపతి గారు. స్నేహ పైకి లేవగానే కృష్ణ కూడా లేచి స్నేహ వెనకే వెళతాడు. స్నేహ కృష్ణని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. కృష్ణ స్నేహలతతో, నాకు డైరెక్ట్గా మాట్లాడమే వచ్చు, నేను ఇలా మాట్లాడుతున్నానని మీరు ఏమీ అనుకోకండి. నేను ఇండియాకి వచ్చి 2 days అవుతుంది. వచ్చి రాగానే ఇంట్లో వాళ్ళు మీతో మ్యారేజ్ అని చెప్పారు. కానీ నాకు పెళ్లి పైన అసలు ఇంట్రెస్ట్ లేదు. కానీ మా డాడీ ఫోర్స్ పైన ఈ పెళ్ళికి ఒప్పుకోక తప్పలేదు. కానీ నేను పెళ్లి చేసుకోవాలని అని అనుకునే అమ్మాయికి కొన్ని క్వాలిటీస్ ఉండాలి అని అనగానే స్నేహ కృష్ణ వైపు విచిత్రంగా చూస్తుంది. మీరెప్పుడు ఇలాగే పద్ధతిగా ఉంటారా లేక మోడ్రన్ డ్రెస్సులు వేస్తారా అని అడుగుతాడు కృష్ణ. వెంటనే స్నేహ, లేదు, నేనెక్కువ చుడీదాస్ వేస్తాను అని చెప్పగానే ఓకే, అలాగే నాకు ఇండియాలో ఆచారాలు సాంప్రదాయాలు అంటే చాలా ఇష్టం, మీరు వాటిని పాటిస్తారా అని అనగానే నాకు కూడా ఇటువంటి కల్చర్ అంటే చాలా ఇష్టం, నేను కూడా వాటిని పాటిస్తాను అని చిన్నగా నవ్వి చెబుతుంది.
కృష్ణ సూటిగా స్నేహ కళ్ళల్లోకి చూసి, మీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడుగుతాడు. స్నేహ వెంటనే ఇష్టమే అని చెప్పగానే, మరి నాకు ఇష్టం లేకుండా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే తర్వాత మీరే ప్రాబ్లం ఫేస్ చేయాలి అని అనగానే, పర్వాలేదు, మిమ్మల్ని చూస్తుంటే ఒకరిని ఇబ్బంది పెట్టేవారిలాగా నాకు అనిపించడం లేదు అని అంటుంది. ఇంకా అన్నీ చెప్తున్నా కూడా స్నేహ నెగిటివ్గా మాట్లాడకపోయేసరికి సరే ఇంకా కిందికి వెళ్దాం అని చెప్పి కృష్ణ స్టెప్స్ దిగుతూ కిందకి వెళ్ళిపోతాడు. స్నేహ కూడా కృష్ణ వెనకే కిందకి వెళ్ళి వాళ్ళ అమ్మగారి పక్కన కూర్చుంటుంది. తర్వాత భూపతి గారు, చలపతి గారు ఇద్దరి జాతకాలు పంతులు గారికి ఇచ్చి త్వరలో ఎంగేజ్మెంట్ ముహూర్తం చూడమని చెబుతారు. పంతులు గారు ఇద్దరి జాతకాలు చూసి ఒక 15 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ టైంలో ఇద్దరికి ఎంగేజ్మెంట్ చేయండి అని చెబుతాడు. ఇంకా ఇద్దరు వియ్యంకులు సంతోషించి పంతులు గారికి సంభావన ముట్ట చెప్పి పంతులు గారిని పంపించిన తర్వాత అందరూ అక్కడే కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. కృష్ణకి మాత్రం అక్కడ అసలు ఉండాలని అనిపించడం లేదు. తన మనసుకి ఇదంతా కరెక్ట్ కాదని అనిపిస్తుంది. కానీ వాళ్ళ అమ్మా నాన్న బలవంతం పైన ఈ పెళ్లి చేసుకోక తప్పడం లేదని తనకి చిరాకుగా అనిపించి వెంటనే లేచి, అమ్మా నాకు బయట కొంచెం వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుండి వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోతాడు కృష్ణ మనోహర్. తన కొడుకు ప్రవర్తన గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి భూపతి గారు చలపతి వైపు చూసి, కొంచెం ఆఫీస్లో వర్క్ ఉందిరా, నీకు తెలియనిది కాదుగా, అందుకే వెళ్ళాడు అని కవర్ చేస్తారు భూపతి గారు. It's okay, ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడు కదా, పర్వాలేదు అని అంటారు చలపతి గారు. కృష్ణ చాలా చిరాకుగా బయటకు వచ్చి తన కారులో కూర్చుని సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. ఎందుకు నాకు ఏదీ నచ్చడం లేదు, ఆ అమ్మాయి బాగుంది, కానీ నా మనసుకి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనిపించడం లేదు. నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేక ఇలా అనిపిస్తుందా లేక అని తన ఫీలింగ్ తనకే అర్థం కాకుండా ఉంటే చాలా చిరాకుగా కార్ స్టార్ట్ చేస్తాడు కృష్ణ. భూపతి గారు, చలపతి గారు అందరూ కలిసి అక్కడే లంచ్ కంప్లీట్ చేసి ఇంటికి స్టార్ట్ అవుతారు. కృష్ణ ఎప్పటికో నైట్కి ఇంటికి చేరుకుంటాడు. కృష్ణ రాగానే పార్వతి గారు కృష్ణ దగ్గరికి వెళ్ళి, ఏమైంది కన్నా, ఇంత లేటుగా వచ్చావేంటి అని అడుగుతారు. అమ్మ, నీకు అన్నీ తెలిసి కూడా నువ్విలా మాట్లాడడం నాకు నచ్చలేదు. మీరు పెళ్లి చేసుకోమని చెప్పారు కదా, మీకు నా ఇష్టంతో సంబంధం లేదు, అందుకే మీ దగ్గర తలవంచక తప్పడం లేదు. ఈ టాపిక్ గురించి నా దగ్గర ప్రతిసారి మాట్లాడకండి.
నేను ఏ క్షణాన్నైనా నా ఓపికని కోల్పోతే తర్వాత మీరే బాధపడాల్సి వస్తుంది అని చెప్పి కోపంగా తన రూంలోకి వెళ్ళిపోతాడు. ఇదంతా నీకోసమే కృష్ణ. ఈ సంవత్సరంలో నీకు పెళ్లి జరగకపోతే నీకు గండం ఉందని పంతులు గారు చెప్పారు. అందుకే అన్ని లక్షణాలు ఉన్న స్నేహకి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాము అని పార్వతి గారు అనుకుంటూ ఆమె కూడా తన రూంలోకి వెళ్ళిపోతుంది. ఉదయపు సూర్యకిరణాలు ముఖంపై పడుతుండగా ఆ సూర్యకిరణాల కాంతితో ముఖం ఇంకా ప్రకాశవంతంగా కనిపిస్తూ ఉంటుంది. నిద్రలో అద్భుతమైన కలకంటూ ఉంటుంది. తన అందమైన పెదవులు నవ్వుతున్నట్లు అంతే అందంగా విచ్చుకుంటాయి. పసుపు మేనిఛాయలో వెలిగిపోతున్న ముఖం, చిన్న చిన్న కళ్ళు, సంపెంగ ముక్కు, వచ్చిన కలవలన నవ్వుతున్నప్పుడు తన బుగ్గల్లో పడిన సొట్ట, దాని కింద ఉన్న చిన్న పుట్టుమచ్చ, ఆ పుట్టుమచ్చ వలన ఇంకా అందంగా కనిపించే తన ముఖము. ఇంకా గాఢ నిద్రలోనే కలగంటూ ఉంటుండగా వెంటనే శ్యామ త్వరగా లేకు, ఇంకా ఎంతసేపు పడుకుంటావు అని చెవి దగ్గర జోరీగలాగా మాట్లాడుతూ ఉంటుంది వర్ష. తనకి వచ్చిన కల చెదిరిపోవడం వలన ఒక్కసారిగా కోపంగా పైకి లేచి, ఇప్పుడు అంత కొంపలేమి మునిగిపోయాయి, ఎందుకలా జోరీగలాగా నా చెవి దగ్గర నా చెవిని తినేస్తున్నావు అని కోపంగా అంటుంది శ్యామ. మరి ఏం చేయను, ఎప్పటి నుండో నిన్ను పిలుస్తుంటే నీ దగ్గర నుండి ఉలుకోలేదు పలుకోలేదు, పైగా నిద్రలోనే నవ్వుతున్నావు, ఏమైంది, మా అన్నయ్య ఏమన్నా కలలోకి వచ్చాడా అని అడుగుతుంది వర్ష. దానికి శ్యామ, అన్నయ్య వాడెవడు అని అనగానే, అదేంటే అలా అంటున్నావు, పాపం మా అన్నయ్య ఎక్కడ ఉన్నాడో, నువ్విలా అంటే మా అన్నయ్య ఎంత బాధపడతాడో తెలుసా అని అనగానే, మీ అన్నయ్య ఎవరో నాకు తెలియదు, కానీ ఇంకొకసారి నేను పడుకున్నప్పుడు నన్ను లేపితే అస్సలు ఊరుకోను అని కోపంగా అంటుంది శ్యామ. సర్లే, నేను అన్నయ్య అంటుంది నీకు కాబోయే భర్త గురించి అని అనగానే, నీకు నిజంగా ఈరోజు పిచ్చి పట్టింది, నన్ను నిద్రలో నుండి లేపడమే కాకుండా పొద్దున్నే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, ఈ అన్నయ్య కన్నయ్య అంటూ ఎవరూ లేరు, అయినా నీకు నా గురించి తెలుసు కదా, ఇంకొకసారి కాబోయే భర్త అన్నావంటే వాడిని నిన్ను ఇద్దరినీ కలిపి నీరులేని బావిలోకి తోసేస్తాను, దెబ్బకి చచ్చూరుకుంటారు, లేకపోతే ఉదయం లేచిన దగ్గర నుండి నీ గోల.
అసలు వాడెవడో తెలియకుండా కలలోకి వచ్చి వాడి గోల, ఇద్దరితో నేను చచ్చిపోతున్నాను అని కోపంగా అంటుంది శ్యామ. మరి శ్యామ కలలోకి వస్తున్న వ్యక్తి ఎవరు? కృష్ణ స్నేహలతని పెళ్లి చేసుకుంటాడా? భూపతి గారు చలపతి గారు ఇద్దరు కూడా ఎవరికీ తెలియకుండా చేస్తున్న బిజినెస్లేమిటి? అసలు శ్యామ చేస్తున్న జాబ్ ఏమిటి? కృష్ణ శ్యామ ఇద్దరు కలుసుకుంటారా? వాళ్ళిద్దరి పరిచయం ఎలా ఉండబోతుంది? వీటన్నింటి గురించి తెలియాలంటే స్టోరీని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పటికే మీకు తెలిసినట్టుంది ఈ స్టోరీలో hero Krishna Manohar, heroine Shyama Ragasudha. Hi friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.